ఉదయకాల ప్రార్ధన. కనులు మూసుకొని చేతులు జోడించి ప్రార్థించుకుందాం. మహోన్నతుడగు మహిమగల నా దేవ, మీ బంగారు పాదములకు స్తుతి స్తోత్రములు. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. ఆదరణనిచ్చు దేవా, మీకే స్తోత్రములు. సర్వశక్తిమంతుడగు దేవా, మీకే స్తోత్రములు. భూమి ఆకాశమును సృష్టించిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. అద్భుతములు చేయు దేవా, బలవంతుడైన దేవా, ఆశ్చర్య కార్యములు చేయువాడా, మీకే స్తుతి స్తోత్రములు. వాగ్దానములు నెరవేర్చు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. పాపములను మన్నించు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. సర్వమును సృజించిన దేవా, మీకే స్తోత్రములు. నిన్నటి దినమంతా మీ కాపుదల్లో మమ్మల్ని ఉంచుకుని కాచి కాపాడినందుకు మీకే వందనాలు, స్తుతి స్తోత్రం తండ్రి. ఈ దినాన్ని మాకిచ్చినందుకు మీకే వేలాది వందనాలు ప్రభు. ఈ దినమంతా కూడా మీ చిత్త ప్రకారము మీ ప్రణాళిక చొప్పున నన్నును మమ్మల్ని నడిపించండి ప్రభువా. ఈ వేకువని మాకు కొనంత బలాన్ని దయచేయండి ప్రభువా. ఈ దినం మేం చేయు ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభువా. మా కుటుంబాల్లో శాంతి సమాధానాన్ని దయచేయండి ప్రభువా. దుష్టుడు చేయు ప్రతి కీడు నుండి మమ్మల్ని కాపాడండి ప్రభువా. అన్నావలే కన్నీటి ప్రార్థన మాకు దయచేయండి. ఈ ఉదయకాలం నాతో పాటు ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థనని ఆలకించండి ప్రభువా. విడిపోయిన భార్యాభర్తలను కలపండి ప్రభువా. సంతానం లేని వారికి సంతానాన్ని దయచేయండి ప్రభువా. వీసా కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థనని ఆలకించండి ప్రభువా. అప్పు సమస్యలతో, కోర్టు కేసులతో ఉన్న ప్రతి బిడ్డ ప్రార్థనని ఆలకించండి ప్రభువా. అనాథలను, దిక్కులేని వారిని ఆదరించండి ప్రభు. దానియేలు వలె ప్రార్థించే ప్రార్థనా వరాన్ని మాకు దయచేయండి ప్రభు. అనారోగ్యంతో బాధపడుచున్న వారిని ముట్టి స్వస్థతను దయచేయండి ప్రభువా. ఇవి అన్నీ యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.